జుక్కల్ మార్గశిర కార్తె ప్రారంభం సందర్భంగా జుక్కల్ మండలంలోని వివిధ గ్రామాల నుంచి ఉదయం నుంచి చేపల విక్రయం జోరుగా జరుగుతుంది. బంగారు తీగ బొత్స కిలో ఒక్కటి 160 రూపాయల చొప్పున మత్స్యకారులు విక్రయిస్తున్నారు. కుర్ర నేను మార్కెట్లోకి అంతంత మాత్రంగా వచ్చింది. మార్గశిర కార్తీక సందర్భంగా చేపలు తినేది ఆనవాయితీగా వస్తుంది. వినియోగదారుడు కొనడానికి మక్కువ చూపుతున్నారు. చేపలు పుష్కలమైన పోషక పదార్థాలు ఉంటాయని మత్స్యకారులు పల్లికొండ వారు నరసింహులు మాణిక్ తెలిపారు.
ఫిష్ మార్కెట్ అని తీసుకుంటావా? ఇగో.
సార్, నీ నంబర్ ఇస్తున్నాము, నీ ఫోన్పే నెంబర్ ఇస్తున్నాము.
ఎస్, అది లాస్ట్ 154 ఉంటుంది.
అదే 840.
154, 154 లాస్ట్.
అదేరా పేరు పడ్డది చూడ. తెలుగులో ఫీడ్ చేసుకోవాలిరా. నరసింహులు బండ మీద ఫీడ్ చేసి.
సరే.